ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రరీత్యా మనం ఈరోజు ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ ఉన్నాం. 16 జోన్స్. మరియు అదేవిధంగా ఇక్కడ ఏంటంటే వాస్తుశాస్త్రము అనగానే అందరికీ ఉన్నటువంటి అపోహ పర్టికులర్గా ఏమిటంటే వాస్తు చూపించుకోవడం అంటే ఏదో విరగ్గొట్టడము, పగలగొట్టడము అని అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. ఇంట్లో పెట్టుకున్నటువంటి వస్తువులు, ఇంట్లో వేసేటువంటి రంగు, నిర్మాణంలో ఉన్నటువంటి డిఫెక్ట్స్, అది డోర్ పాయింట్ కావచ్చు, బాత్రూమ్ పాయింట్ కావచ్చు, ఇంట్లో చేసే యాక్టివిటీస్ కావచ్చు, ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కావచ్చు, ఇంట్లో మనం చేసే యాక్టివిటీ కావచ్చు. దీని గురించి మనం ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. మనకి ఏదైనా ఒక రిలేషన్ బాగుండాలంటే, ఇందాక మనం ఈస్ట్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఆ రిలేషన్ బాగుండాలంటే డీప్ అండర్స్టాండింగ్ ఉంటే కానీ రిలేషన్ బాగోదు. డీప్ అండర్స్టాండింగ్ అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది అసలు? రీసెర్చ్ రిలేటెడ్ ఓరియంటెడ్గా అంటే ఎట్లాగా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో ఆ అండర్స్టాండింగ్ కుదరాలంటే ఇన్డెప్త్గా వాళ్ళ మీద ఒక అభిప్రాయం ఏర్పడాలి. తండ్రి కొడుకుని ఏదో మాట అన్నాడు, నా మంచి కోసమే చెప్తున్నాడు అనేటువంటి ఒక చిన్న పాయింట్ మీ మైండ్లో కనుక లాక్ చేసింది అనుకోండి, ఆ క్షణంలో కోపం వచ్చినారే, నా మంచి కోసమే కదా చదవమన్నాడు, నా మంచి కోసమే కదా ఇంటర్వ్యూకి వెళ్ళమన్నాడు, నా మంచి కోసమే కదా ఉదయాన్నే నిద్రలేచి జాగింగ్ చేయమంటున్నాడు, నా మంచి కోసమే కదా అని మీ మంచి కోసమే అనేటువంటిది ఒకటి పిల్లి అక్కడ పడాలి. అది ఎప్పుడు ఏర్పడుతుంది అంటే ఈస్ట్కి సౌత్ ఈస్ట్కి మధ్య భాగం ఒకటి ఉంటుంది, చర్నింగ్ ప్లేస్ అంటారు దాన్ని. ఒకప్పుడు అక్కడ ఎటువంటి వస్తువులు పెట్టేవారు? విశ్వకర్మ ప్రకాశికాలో ఏం చెప్పబడింది అంటే అక్కడ చూడండి, దదిమంతన అంటే ఆ మదనం చేసేటువంటిది ఏదైతే ఇప్పుడు మజ్జికని చిలుకుతే వెన్న వస్తుంది చూసారా, మదించేటువంటి ప్రదేశం అక్కడ ఉండేది. ఇంట్లో కూడా అలాంటి ఫోటోగ్రాఫ్ ఒకటి అక్కడ ఒకటి పెట్టచ్చు. అయితే ఇక్కడ ఎప్పుడు ఇక్కడ ప్రాబ్లం వస్తుందంటే చాలామంది ఇళ్లల్లో ఎప్పుడు కూడా వాస్తు చూసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్లానింగ్ ఇవ్వకుండా రఫ్గా వాస్తు ఎప్పుడు చూడకూడదు. రఫ్గా చూస్తే ఏమవుతుందంటే మీకు ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయిందనే విషయం తెలియదు, అక్కడ ఏ జోన్ వచ్చిందో అర్థం కాదు, రఫ్గా ఏదో చేస్తారు. అది ఎలా ఉంటుందంటే ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఒక వ్యక్తికి గ్లూకోజ్ ఎక్కిస్తారు, ఏం చేస్తారు, నరం ఎక్కడుంది కరెక్ట్గా చూసి పర్ఫెక్ట్గా ఎక్కిస్తారు. అంటే ఎక్కడ పడితే అక్కడ నరం ఉంటుందో ఉండదో చూసుకోకుండా గ్లూకోజ్ ఎక్కిస్తాడు. ఎక్కించాడు ఎందుకు? అది మజిల్స్లోకి వెళ్ళిపోతుంది, నరంలోకి వెళ్ళదు.
నర్వ్ని పట్టుకొని జాగ్రత్తగా ఇక్కడ పెట్టాలా ఇక్కడ పెట్టాలా చూస్తాడు కదా. అట్లాగే మనకి వాస్తులో క్లియర్గా మనం ఒక ప్లానింగ్ గీసుకొని ఆ ప్లాన్లో మనకి ఆ ఇంట్లో నార్త్ ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయిందో చూసి ఆ ప్లేస్ ఎక్కడ ఉందో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి అది సౌత్ ఈస్ట్లోకి వెళ్ళిపోతుంది. ఆ జోన్ తిరిగి ఇట్లా అంటే 360 డిగ్రీస్ నుంచి 350 345 తిరిగితే అటు సౌత్ ఈస్ట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడేంటి తెలియక వాళ్ళు అక్కడ స్టవ్ పెడతారు, అది సౌత్ ఈస్ట్ అనుకుంటారు, కానీ ఈస్ట్ సౌత్ ఈస్ట్ అయి ఉంటుంది అది. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు ఇన్డెప్త్గా అంటే వీళ్ళ అండర్స్టాండింగ్ ఏమైపోతుందంటే వీళ్ళిద్దరూ ఏవైతే ఇప్పుడు రిలేషన్లో లేకపోతే ఏదైనా ఒక విషయం అర్థం చేసుకోవడం ఫైరీ నేచర్గా అర్థం చేసుకుంటూ ఉంటారు. అంటే ఎట్లాగా ఆ రోజు ఆ విషయం అన్నారని దాన్ని ఎక్కువ గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఆ రోజు అసలు నాకు గుర్తొస్తుంది, ఆ రోజు కూడా ఇట్లాగే చేశాడు నాన్న, లేకపోతే కొడుకో భార్యో భర్తో ఎవరో ఒకరు, లేకపోతే ఒక విషయం సంఘటన, లేకపోతే ఒక రీసెర్చ్ చేస్తున్నారు, ఆ రీసెర్చ్లో నెగిటివ్గా వెళ్ళిపోతూ ఉంటుంది ఈస్ట్ సౌత్ ఈస్ట్ కనుక పాడైతే. సో మనం అక్కడ ఏం చేయాలి, కృష్ణుడు బొమ్మ. ఇంకోటి ఏంటంటే ఈస్ట్ సౌత్ ఈస్ట్లో పాడైతే సంతానం పొందడానికి కూడా దోషం ఏర్పడుతుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలండి, దత్తాత్రేయుడికి సంబంధించిన దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే మంత్రం చేసుకుంటూ అక్కడ కృష్ణుడు వెన్న తింటున్నటువంటిది చిలుకుతున్నటువంటి ఒక పటం పెట్టండి. ఎగ్జాక్ట్గా మీకు ఈస్ట్ సౌత్ ఈస్ట్ ఎక్కడుందో తెలుసుకోండి, ఖచ్చితంగా మీ యొక్క సమస్య అనేటువంటిది తీరుతుంది. కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని అపోహలు చాలామందికి ఉన్నాయి వాస్తు మీద. వాటి గురించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఏమిటది అంటే, పాయింట్ నెంబర్ 1, మనకి సహజంగా 4 దిశలు చూసుకుంటాం: తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం. ఉత్తరం దక్షిణం, రైట్. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే కేవలం తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి, పడమర దక్షిణం మంచిది కాదనుకుంటారు. అలా ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకోండి. మనకి 16 దిశలైతే పైన కింద అంటే ఆకాశము భూమి కూడా దిశలు, అంటే మొత్తం ఎన్ని దిశలు మనకి 18 దిశలు కరెక్ట్ చెప్పాలంటే. బట్ ఈ దిశలే మనం ఎక్కువగా చూసుకుంటాం. ఇందులో ఒక్కొక్క మనిషి యొక్క పేరులో ఉండే మొదటక్షరాన్ని బట్టి వాళ్ళకి ఆ దిశ బాగా కలిసి వస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి, రక్తం సహజంగా చూసుకుంటే రక్తం అన్ని గ్రూప్స్ మంచివే, కానీ మీకు ఏ గ్రూప్ సెట్ అవుతుందో ఆ గ్రూప్ రక్తాన్ని ఎక్కించుకుంటారు. కానీ పలానా గ్రూప్ అందరికీ పనికి వస్తుంది, పలానా గ్రూప్ అందరికీ పనికిరాదని ఉండదు కదా. అలా అది ఎలాగో ఇది కూడా అంతే. రక్తం కావచ్చు, మనం వేసుకునే చొక్కా కావచ్చు, ప్యాంట్ కావచ్చు, చెప్పులు కావచ్చు, మనకి సరిపోయే సైజ్. టైట్ షర్ట్ వేసుకున్నాము ఊపిరాడదు, లూజ్ షర్ట్ వేసుకున్నాము బుడబుడకలాగా కనిపిస్తుంది. అలా ఏంటంటే వాస్తు అనేటువంటిది ఫస్ట్ డైరెక్షన్ is మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని తీసుకొని వాస్తుకు ఉండే డైరెక్షన్ తీసుకొని వర్గు శాస్త్రము అంటారు. దీని గురించి మనం 8 వీడియోలు క్లియర్గా చేసాం, మీరు అది చూసుకోవచ్చు. ఇక రెండవది ఏమిటంటే వాస్తులో ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు మీ పిల్లలకి ఇద్దరికీ సెట్ అయ్యేటువంటి డైరెక్షన్ ఎంచుకోండి ఎప్పుడు కూడా. ఎందుకు ఇది ఈ జాగ్రత్త ముఖ్యంగా ఎందుకు తీసుకోవాలి? మీ హయాం నడిచే వరకు అద్భుతంగా ఉంది, రేపొద్దున్న మీ యొక్క ఆస్తిని మీ పిల్లలకి ఇస్తారు, వాళ్ళ పేరు కూడా సెట్ అయింది అనుకోండి, వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అందుకే చూడండి చాలామందికి ఏమవుతుంది, ఏమంటే మా తండ్రి గారు ఉన్నప్పుడు చాలా బాగుండేదండి, మా తండ్రి గారు చనిపోయినప్పుడు నేను ఇంట్లో ఉంటే నాకు కలిసి రావట్లేదు అంటారు. ఎంత ఏమిటి, మీ తండ్రి గారికి సంబంధించిన పేరు మీద అది నడిచింది, తర్వాత మీ పేరు మీద షిఫ్ట్ అయినప్పుడు మీ వర్క్కి సెట్ అవ్వట్లేదు. కాబట్టి ఎప్పుడైనా ప్రాపర్టీ తీసుకున్నప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారు, ఓన్ హౌస్ అయితేనే పనిచేస్తుంది, రెంట్ హౌస్ అయితే మన మీద వాస్తు పనిచేయదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్. ఎందుకంటే ఇక్కడ చూడండి, మనం ఒక ఫ్రెండ్ వెహికల్ తీసుకుని మనం బయలుదేరాం, పంచర్ అయింది వెహికల్, ఎఫెక్ట్ మనం పడుతున్నాం లేదా పడ్డాము, మనకి దెబ్బ తగలకుండా ఉంటుందాం. ఫ్రెండ్ దండి వెహికల్ నాకెందుకు దెబ్బ తగలాలనుకుంటున్నాం మనం, ఎందుకు బండి కొంత డ్యామేజ్ అవ్వచ్చు, మనకి ఎంతో కొంత దెబ్బ తగలచ్చు. అంటే ఏమిటి ఇక్కడ రీజన్, ఆ వెహికల్ మీ నుంచి పడితే ఎలా అయితే మనకి ఎంతో కొంత ఇంజూర్ అవుతుందో, ఆ వాస్తు ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా దాని ప్రభావం ప్రభావమే. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, వాస్తుని ఖచ్చితంగా మనం సెట్ చేసుకోవచ్చు. అది మొత్తం ఏదో కూలగొట్టేసి విరగ్గొట్టేసి ఏదో చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. క్లియర్గా అక్కడ ఉండేటువంటి జోన్స్ ఏమైనా తగ్గాయా, కలర్స్తోని మెటల్స్తోని దాన్ని లెవెల్ చేసుకోవచ్చు. అక్కడ ఏదైనా కట్టకూడని ప్రదేశంలో బాత్రూమ్ కట్టారా, దాన్ని స్ట్రిప్ వేసో లేకపోతే మెటల్తోనో బ్లాక్ చేయొచ్చు. చేయకూడని యాక్టివిటీ ఇంట్లో ఎక్కడైనా చేస్తున్నామా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. వంట తీసుకొచ్చి ఉత్తరంలో వండుతున్నాం, తప్పు, దాన్ని మార్చుకోవచ్చు, ఇక్కడ కాదు ఇక్కడ వండుకోవాలి. లేదా అన్నం తినే మనం ఫుడ్ గ్రెయిన్స్ ఇంట్లో పెట్టుకునే ప్రదేశం కావచ్చు, ఇంట్లో భోజనం చేసే విధానం కావచ్చు, భోజనం చేసే ప్లేస్ ఏదైతుందో అది కూర్చునే ప్లేస్ ఒక్కోసారి తప్పుగా కూర్చుంటారు చాలామంది. ఇక్కడ ఏమిటంటే వాస్తు అంటే కేవలం నిర్మాణం ఒకటే కాదు, మనకి దిశల్లో ఉండేటువంటి ఏవైతే ఆ దేవత అసుర స్వరూపాలు ఉన్నాయో అవి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, దానికి తగ్గట్టుగా మనం దానికి సంబంధించినవి చేస్తున్నామా లేదా is most important. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన చెవుకి వినికిడి శక్తి ఉంది, ఇయర్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి, చెవులో పెట్టుకోవాలి. ఇయర్ ఫోన్లో నుంచి సౌండ్ వస్తుంది, ఇది రిసీవ్ చేసుకుంటుంది. స్మెల్ ముక్కు, కళ్ళు చూడడం, కళ్ళు మూసేసాం కనబడదు. కళ్ళద్దాలు కళ్ళకి పెట్టుకోవాలి, చెవుకో ముక్కుకో జేబులోనే పెట్టుకుంటే కళ్ళద్దాలు పనిచేయవు. అంటే ఏమిటి, ఒక వస్తువు మన శరీర భాగంలో ఒక దగ్గర ఉన్నప్పుడు దాని ఎనర్జీ పెరుగుతుంది. అదే వస్తువు ఇంకో దగ్గర పెట్టుకున్నప్పుడు జేబులో పెట్టుకున్నాం కళ్ళద్దాలు, దాని ఉపయోగం ఉండదు. అలాగే ఇంట్లో వస్తువులు కూడా అది ఎటువంటి ఎనర్జీని కలిగి ఉంది, అది ఎటువంటి ఎనర్జీని అది ప్రొడ్యూస్ చేస్తుంది, ఆ ఎనర్జీ కలిగి ఉన్నటువంటి వస్తువు మనం ఎక్కడ పెడితే ఇంట్లో బ్లాకేజ్ ఏర్పడుతుంది, సపోర్ట్ దొరుకుతుంది. This is the most important part in Vastu Shastra. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాస్తు అంటే కేవలం గృహ నిర్మాణం మాత్రమే కాదు, వాస్తు అంటే వస్తువుతో సహా ఉన్నటువంటిదే, వస్తు సంబంధంగా పెట్టుకునేటువంటి ప్రతిదీ కూడా వాస్తు.
Activity is vastu. ఇవి మెయిన్గా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏంటంటే రంగులు ఏవి పడితే అవి వేస్తారు. అలా ఏది పడితే ఆ రంగు ఏ దిశలో పడితే ఆ దిశలో వేయకూడదు. ఆల్ కలర్స్ is good, ప్రతి రంగు మంచిదేనండి, కానీ ఆ రంగు ఎక్కడ ఉండాలి is most important. ఇప్పుడు చూడండి, మనకి సిగ్నల్స్ పడుతుంటాయి. రెడ్ కలర్ ఉన్నప్పుడు వెళ్ళిపోతామా? వెళ్ళం. గ్రీన్ కలర్ ఉన్నప్పుడు వెళ్తాం, ఆరెంజ్ కలర్ ఉన్నప్పుడు స్లో చేసుకుంటాం. అంటే ఏమిటి, ఇక్కడ మనకి గ్రహాలకు కూడా రకరకాల ఇవి కలర్స్ మనం ఆపాదిస్తాం. ఎందుకు? ఆ రంగు ఆ గ్రహానికి, పలానా రంగు పలానా పంచభూతాల్లో అగ్ని, భూమి, వాయువు, జలము, ఆకాశ తత్వాల్లో ఏ తత్వము, పంచతత్వాల్లో ఏ తత్వాన్ని ఏ కలర్ స్టాప్ చేస్తుంది, దాన్ని ఓపెన్ చేస్తుంది, దానికి సపోర్ట్ ఇస్తుంది, దాన్ని పూర్తిగా లేకుండా డిస్ట్రాయ్ చేస్తుంది ఏ రంగు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఇందులో రకరకాల అంశాలు ఉంటాయి. వాటిని మనం ఒక్కొక్క విధానంగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి వాస్తుని సెట్ చేసుకోవడం ద్వారా మన చేతుల్లో ఉన్నటువంటి వాస్తు జాతకం అంటే ఏంటంటే మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టి వస్తుంది. వాస్తు కూడా ఇంచుమించుగా మనం కర్మలను బట్టి అట్లాంటి ఇళ్లలో ఉంటాం, కానీ ఎంతో కొంత మనకి స్కోప్ ఉంటుంది. సో మీరు జాతక చక్రరీత్యా వాస్తురీత్యా మీరు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.